ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై ఆమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగో తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి భాగ్యస్థానంలో రవి బుధుల యొక్క సంబంధం ఇది ముఖ్యంగా ఉన్నత విద్యలకి అలాగే బ్యాంక్స్ నుంచి ఓడీ ట్రై చేస్తూ ఉంటారు ఓడీస్కి గురువులు తండ్రి తండ్రి సమానులు వీళ్ళతో మీకు ఒక ఆపర్చునిటీస్ కానివ్వండి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు రావడము దేవతా అనుగ్రహం కలగడం భాగ్యస్థానం అంటే దేవతా స్థానం అంటారు కలగడం లాంటివి జరుగుతుంటాయి కాకపోతే ఇక్కడ ఆరులో ఉన్నాడు గురువు మళ్ళీ ఒకవైపు తొమ్మిదవ స్థానంలో ఉండే గ్రహాలు బాగున్నాయి ఆరులో గురువు ఉన్నందుకు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనుకోండి గురువులతో చిన్న చిన్నవి కూడా జరుగుతాయి వారికి అప్పు ఇవ్వడం వాళ్ళకి అప్పులు ఇవ్వడం ద్వారా మీరు కొంత ఇబ్బంది పడే ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి ఉండవని కాదు కాకపోతే ఇక్కడ పన్నెండవ అధిపతి ఆరవ స్థానంలో ఉండడం అనేటువంటిది ఒక యోగం కాబట్టి చెప్తారు అయితే ఇక్కడ ఉన్నత విద్యలకి చాలా బాగుందని చెప్పుకున్నాము రుణాలు రా లభించడానికి బాగుందని చెప్పుకున్నాము అయితే ఇక్కడ ఈ గ్రహణ ప్రభావం ఏదైతే ఉందో రెండవ స్థానంలో పడుతున్నందుకు మీరు ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఈ రాహువు ఎప్పుడైతే ఉంటాడో ఈ రెండవ స్థానంలో ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ధన సంబంధించినటువంటి అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇది సూచిస్తుంది గుర్తుపెట్టుకుంటు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ధన విషయాల్లో మీకు ఏదైనా కొంచెం మనీ విషయంలో మోసపోబోతున్నారు అని మీకు ఎక్కడ అనిపించినా మీరు అటువంటి జోలికి వెళ్ళకపోవడం మంచిది రెండవది ఏంటంటే ఓం దుర్గా దుర్గాయన మహాన నామస్మరణ చక్కటి ఫలితాలు ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా కాస్త బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్స్కి ఈ బుధాయుద్యోగం భాగ్యంలో ఉండడం మంచిది బ్యాంక్ బ్యాలెన్స్ లేదు ఇబ్బంది పడుతున్నాము బ్యాంకింగ్ సపోర్ట్ లేదు అనుకునేటువంటి వారికి కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు వేరే వేరే ప్రాంతాలకు మారడం వల్ల కూడా కొన్ని లాభాలు కలుగుతాయి లాంగ్ జర్నీస్ వల్ల కొన్ని లబ్ధి కలుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు ఏంటంటే రెగ్యులర్గా కాస్త గోవులకి నాలుగు ఉండలు తినిపిస్తూ అందులో ముఖ్యంగా ఈ గ్రహణం నుంచి నలభై రోజుల పాటు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వివాహ సంబంధించిన విషయాల్లో ఇట్టి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోకండి ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడు చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్ల అదేవిధంగా పగలే కం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడు తేదీ నుంచి రవి బుధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి జన్మ జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఇరవై ముప్పై యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేశ్వరి యోగం అన్నారు బుధాదిత్య యోగం అన్నారు అనఫాస యోగం అన్నారు సునఫా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే అలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే పలానా దగ్గర నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం అనవసరం అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చిరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెరిలో ఉందో శుభ ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాప ఉంటుంది అంటే స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేయకుండా దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుక ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయ నమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదేమైనా పాప కత్తెల్లో ఉందా శుభకత్తెలలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్రే నమ